సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంకు చెందిన దళితులకు సదాశివపేట తహసీల్దార్ కార్యాలయంలో వారు తొమ్మిది ఇండ్ల స్థలాలు, ఫ్లాట్లను వెంకటాపురం, ఇష్రితాబాద్ మరియు పలు గ్రామాలకు రోడ్డు నిర్మాణంలో భాగంగా భూమిని కోల్పోయిన జంగిలి అంజయ్య, జంగిల్ భాగయ్య, జంగిలి రామస్వామి, జంగిలి మల్లేశం, జంగిలి అనసూయ, జంగిలి అనసూయ, జంగిలి శాంతమ్మ, జంగిలి లక్ష్మి, జంగిలి భాగ్యమ్మ వారికి డెబ్బై గజాల ఇళ్ల స్థలాలను సిద్ధాపురం సదాశివపేట సర్వే నెంబర్ రెండు వందల అరవైలో పట్టాలు మంజూరు చేసి కేటాయించారు. ఇట్టి ఇండ్ల స్థలాలను కొందరు దుండగులు ఆక్రమణకు పాల్పడుతుంటే బాధితులు సదాశివపేట తహసీల్దార్ కార్యాలయంను సంప్రదించారు. ఇట్టి విషయంలో బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ సదాశివపేట తహసీల్దార్ వారిని కలిసి సంబంధిత ఆధారాలను పరిశీలనలోకి తీసుకొని దళితుకు న్యాయం చేకూర్చండి అని తెలియజేశారు. ఇట్టి విషయంలో సదాశివపేట తహసీల్దార్ గారు సంపూర్ణ న్యాయం దళితులకు చేకూరుస్తామని తెలియజేశారు. అదేవిధంగా శాంతి భద్రతలను కాపాడుటకు ఇటు విషయాన్ని ప్రత్యుత్తరం ద్వారా సమాచారం నిమిత్తం కోసం సదాశివపేట పోలీస్ కార్యాలయంలో బాధితులు అయిన దళితులు తెలియజేశారు. దళితులకు న్యాయం జరిగేలా చూడాలని మల్లారెడ్డి గారు, టీఆర్ఎస్ నాయకులు మహమ్మద్ ఖాజా, బాధితులు జంగిలి అంజయ్య, జంగిలి మల్లేశం, జంగిలి సంగమేశ్వర్, జంగిలి లక్ష్మి మరియు మహిళలు సదాశివపేట తహసీల్దార్ గారిని సదాశివపేట సీఐ గారికి విజ్ఞప్తి చేశారు.